మిర్చి రైతులు చాలా చెప్పుకోవాల్సి ఉంది దీని గురించి. ఈ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత మిర్చి రైతులను ఏ విధంగా మోసం చేసిందో కూడా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. రాష్ట్రంలో ప్రధానంగా సాగించే వ్యాపార పంటల్లో మిరప కూడా ఒకటి. ఇది గుంటూరు సైడ్ బాగా ఫేమస్. ఈ ఏడాది మిరప పంటకు సరైన ధర లేకపోవడంతోనే పండించినటువంటి రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఏషియాలోనే అతిపెద్ద మిర్చి యార్డు మన గుంటూరులో ఉంది. గుంటూరుతో పాటు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో మిరప కొనుగోళ్లు జరిగే ప్రతి యార్డ్లోనూ రైతులు ఆవేదన కూడా చెందుతున్నారు. పాపం వాళ్ళ ఆవేదన పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది. గత ఏడాది క్వింటాల్ ఇరవై మూడు వేల వరకు ధర పలికితే ఈ ఏడాది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక క్వింటాల్ అత్యంత నాణ్యమైన మిరప, అది కూడా గుర్తుపెట్టుకోవాలా, క్వాలిటీగా ఉన్నటువంటి మిరప కూడా పదమూడు వేలకు మించికి పైకి పోవడంలే, పదమూడు వేలకు కూడా మించిపోవడంలే. క్వాలిటీ నెంబర్ వన్, ఇంకా నెంబర్ వన్ క్వాలిటీది కూడా మిరప రైతులను కుదేలు చేస్తుంది పాపం. ఇలాంటి సమయంలో ఏ యార్డ్లో రైతులను కదిలించినా ప్రభుత్వం ఏదో ఒకటి చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. ఏదో విధంగా జోక్యం చేసుకోవాలా, ఏదో విధంగా మా బతుకుల్ని బయటపడేయాలని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆవేద ఆవేదనతో మాట్లాడుతున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే మిరప ధరల గురించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులు, ప్రజాప్రతినిధులతో సమీక్షా సమావేశం కూడా నిర్వహించారంట. అయితే ఆయన చాలా సునాయాసంగా సింపుల్గా తీసుకుని వదిలేశాడంట. మిరప రైతుల కష్టాల గురించి తాను చేసేదేమీ లేదు, దేవుడే దిక్కు అని చెప్పేసి ఆ కష్టాల గురించి మనం చేయాల్సింది ఏమి లేదు, మన పని అయ్యే పని కాదు, దేవుడే వాళ్ళని కాపాడాలని చెప్పేసి సింపుల్గా మాట్లాడి వదిలేశాడంట మీటింగ్లో. దాని మీద రైతులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మిరప రైతుల కష్టాల గురించి కేంద్రానికి నివేదిద్దామనే ఒక్క తీర్మానంతో చంద్రబాబు నాయుడు గారు చేతులు దులుపుకొని సైలెంట్ అయిపోయాడంట. ఇప్పుడు అది విన్నటువంటి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఎప్పుడు చేపట్టినా రైతులకు కష్టాలు తప్పవనే ఒక ప్రచారం అయితే బాగా గట్టిగా నడుస్తుంది. ఆయన వ్యతిరేకులు చేస్తుంటారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అంటూ ఉంటారు. ఇప్పుడు మిరప రైతు కష్టాలను ఆ ప్రచారంతో పోల్చి చూస్తున్నారు ప్రజలు కూడా. పైగా నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో నుంచి దిగిపోయే ముందు నాటి పరిస్థితులను కూడా పోల్చి చూసుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో నుంచి దిగిపోవడానికి ముందు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలా, నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో నుంచి దిగిపోయే నాటికి దిగిపోయే దిగిపోవడానికి ముందు మిరప ధర క్వింటాల్కి గరిష్టంగా ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు మాత్రమే పలికింది.
అప్పట్లో కనీసం దాన్ని మిరపని తీయడానికి కూలీలు వస్తారు కదా, దాన్ని కూడా గిట్టుబాటులే ఆ రేటు. సర్వనాశనం అయిపోతున్నామని చెప్పేసి మిరప రైతులు హాహాకారాలు కూడా మిన్నన్న ఆ టైంలో మిన్నంటాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆనాడు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు, పట్టించుకోలే ఆ రోజు కూడా. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. మిరప రైతులు మంచిగానే ఉన్నారు. గత రెండేళ్లుగా కూడా నాణ్యమైన మిరప ధర క్వింటాల్ ఇరవై మూడు వేల రూపాయల ధర కూడా పలికింది. రైతులు లాభడ్డ లాభపడ్డారు. చంద్రబాబు నాయుడు గారు రాగానే ధరలు దారుణంగా పడిపోయాయి. ఇప్పుడు కారణం ఆయన కాకపోవచ్చు, కానీ యాదృచ్ఛికమే కావచ్చు. కానీ రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం దృష్టి పెట్టాలి కదా, ఎందుకు పెట్టడం లేదు? ఎందుకు నారా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోవడం లేదు? అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించి కేంద్రానికి చెబుదామని చెప్పేసి మాట్లాడేసి చేతులు దులుపుకుంటే సరిపోతుందా? చెప్పాలా? రైతులకు సాయం మీద కేంద్రాన్ని అడుగుదామనేసి మాట్లాడుతున్నాడే తప్ప రాష్ట్రం నుంచి ఏ విధంగా రైతులను ఆదుకోవాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నాడా? లేదు. అంటే తమ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి రైతులను ఆదుకోవడానికి పైసా కూడా విదిలించే ఉద్దేశంతో ఉద్దేశంలో నారా చంద్రబాబు నాయుడు గారు లేరు అని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. పోయిన డిసెంబర్లో కూడా కేంద్రానికే రెండు లేఖలు రాశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. తమ పార్టీ మంత్రులతో మం మంత్రాలు కూడా చేయించాడంట. వాటి వల్ల రాని ఫలితం ఇప్పుడు కొత్తగా మరోసారి నివేదిక ఇచ్చేస్తే ఫలితం వచ్చేస్తుందా? చంద్రబాబు నాయుడు గారికి రైతుల మీద ప్రేమ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున వాళ్ళకి మద్దతుగా ఏం చేయగలరో నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి రైతులంతా కూడా కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ విధంగా సహాయం చేయగలరో దాని గురించి మాట్లాడాలి. అవి ఎక్కడ కానీ లేవు. ఈరోజు ఆ రైతుల్ని ఆదుకోవడానికి, ఆ రైతుల్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తానంటే దానికి కూడా అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తున్నారు. వెళ్ళకూడదంట, ఎలక్షన్ కోడ్ అంట. అక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారు భారీ బహిరంగ సభ పెట్టి మాట్లాడుతున్నాడా? కాదు కదా. ఆ యార్డ్కి వెళ్ళి రైతులను కలుస్తాడు, రైతులతో మాట్లాడతాడు, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాడు. అదే పెద్ద మ్యాటరా? అది కూడా వెళ్ళకూడదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి లెటర్లు నోటీసులు ఇచ్చారు, వెళ్ళకూడదు, చేయకూడదు అక్కడ అని చెప్పేసి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆగుతాడా? రైతుల సమస్యలను తెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం కూడా ఆగడు. అందుకే ఈరోజు పది గంటలకే మిర్చి అటు కూడా వెళ్ళబోతున్నాడు. చూద్దాం దీనికి ప్రభుత్వం ఏ విధంగా అడ్డంకి సృష్టిస్తుందో.